ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి పర్యావరణ పరిరక్షణకు భాగస్వామ్యం కావాలని జిల్లా ఆర్యవైశ్య మహాసభ కోశాధికారి చల్లా లక్ష్మీకాంత్ తెలిపారు. గురువారం జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు వెంపటి వెంకటేశ్వరరావు పిలుపు మేరకు ఆర్యవైశ్య హరిత స్ఫూర్తి కార్యక్రమంలో భాగంగా సూర్యాపేటకు చెందిన జిల్లా ఆర్యవైశ్య మహాసభ సంయుక్త కార్యదర్శి, యువ వ్యాపారవేత్త సోమ ప్రవీణ్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా నూతన వ్యవసాయ మార్కెట్లోని కనకదుర్గ దేవాలయంలో 32 పూల మొక్కలు నాటారు.
ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి పర్యావరణ పరిరక్షణకు భాగస్వామ్యం కావాలని జిల్లా ఆర్యవైశ్య మహాసభ కోశాధికారి చల్లా లక్ష్మీకాంత్ తెలిపారు. గురువారం జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు వెంపటి వెంకటేశ్వరరావు పిలుపు మేరకు ఆర్యవైశ్య హరిత స్ఫూర్తి కార్యక్రమంలో భాగంగా సూర్యాపేటకు చెందిన జిల్లా ఆర్యవైశ్య మహాసభ సంయుక్త కార్యదర్శి, యువ వ్యాపారవేత్త సోమా ప్రవీణ్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా నూతన వ్యవసాయ మార్కెట్లోని కనకదుర్గ దేవాలయంలో 32 పూల మొక్కలు నాటారు. ఈ సందర్భంగా చల్లా లక్ష్మీకాంత్ మాట్లాడుతూ రోజు రోజుకు పర్యావరణము క్షీణించిపోతుందని, వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. మీ ఇంటితో పాటు మీ పరిసర ప్రాంతాల్లో ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి పర్యావరణాన్ని కాపాడుకోవాలన్నారు. పుట్టినరోజులు, పెళ్లి రోజుల సందర్భంగా ఒక మొక్క నాటి పర్యావరణ పరిరక్షణకు తోడ్పాటును అందించాలన్నారు. సోమ ప్రవీణ్ కుమార్ తన పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటి పర్యావరణానికి ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు కలకోట లక్ష్మయ్య, మిట్టపల్లి రమేష్, బచ్చు పురుషోత్తం, మంచాల శ్రీనివాస్, కనకదుర్గ దేవాలయం అధ్యక్షులు ఉప్పల సత్యనారాయణ, కమిటీ తూడి విద్యాసాగర్, మిర్యాల కొండలరావు, ముప్పారపు బాబురావు, చల్లా సత్యనారాయణ, కందిమల్ల సత్యనారాయణ, కందిబడ్డ సూరయ్య, పజ్జూరి శ్రీనివాస్, వంగపల్లి బాలకృష్ణ, విజయలక్ష్మి, సరిత తదితరులు పాల్గొన్నారు.